Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మన ఛానల్లో capsicum masala curry ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా ఉంటుందో చూసేద్దాము. ఈ కర్రీ కోసం నేనైతే పావు కేజీ క్యాప్సికమ్కి టూ ఆనియన్స్ టూ టమాటోస్ తీసుకున్నాను. ముందుగా మనము మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాము. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను, ఒక నాలుగైదు జీడిపప్పులు వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకున్నాను. నువ్వులు బాగా ఫ్రై అయ్యాక చిటపటమన్న తర్వాత ఒక వన్ స్పూన్ ధనియాలు వేసుకొని అవి కూడా వేయించేసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర ఎండు కొబ్బరి పౌడర్ ఉందండి, అది వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోవాలి. చల్లారాక ఒక మిక్సీలోకి తీసుకొని వాటిని గ్రైండ్ చేసుకుందాము. ఇవన్నీ మనం చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక ఎలాచి వేసుకొని మనము పేస్ట్ లాగా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టూ ఆనియన్స్ అండి, అలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దాన్ని బాగా ఫ్రై చేసేసుకుందాము. అది ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టూ టమోటోస్ కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై ఫ్రై చేసేసుకుందాము. తర్వాత half one and half spoon salt, half spoon పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
Tomato కూడా వేసేసుకోవాలి.
ఈ టమోటా అంతా బాగా కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాక ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
క్యాప్సికంలో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే బాగా కుక్ అయిపోతుంది. ఒకసారి క్యాప్సికమ్ ఉడికిందో లేదో చూసుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ మసాలా గ్రేవీని ఇందులో వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, అంతా అలా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేసేసుకుందాము. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టేసి కుక్ చేసేసుకుందాము.
కర్రీ మీద అలా ఆయిల్ కనిపించిందంటే కర్రీ అయిపోయినట్టు అయిపోయినట్టేనండి ఆల్మోస్ట్. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవడమేనండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా capsicum masala curry చేసేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చానండి, అన్నీ ఒకసారి వాచ్ చేయండి. Thank you for watching.